నమస్కారం అండి, నా పేరు విశ్వజిత. మా ఫ్రెండ్ ద్వారా ఈ సోషల్ ఆర్గనైజేషన్ ఇట్లా ఈ అన్నదానం చేయడం అనేది తెలిసి, ఫ్రెండ్ చేసిన అని చెప్పింది. ఒకసారి చెప్తే నాకు మంచిగా అనిపించి ఒకసారి చేద్దాము అన్న ఆలోచనలో నేను ఒకసారి వీళ్ళ కాంటాక్ట్ అయ్యి డీటెయిల్స్ తెలుసుకోవడం జరిగింది. నాకు చాలా మంచిగా అనిపించిందండి. నేను ఒకసారి వచ్చి చూశాను, విజిట్ చేశాను. వీళ్ళు ఇంతమందికి ఇట్లా చాలా ఆర్గనైజింగ్ గా చేయడం అనేది నాకు చాలా మంచిగా అనిపించింది. నా వంతు నేను ఒకసారి చేయాలని నాకు కూడా అనిపించి నేను ముందుకొచ్చి ఒక రోజు ఇలా ఒక పూటకు అన్నదానం చేయడానికి నేను ముందుకొచ్చి డొనేట్ చేశానండి. అది చాలా హ్యాపీగా అనిపించింది. డే టు డే లైఫ్ లో ఇవాళ రేపు ఉన్న సిచ్యువేషన్స్ లో మనకి చాలా ఎక్స్పెన్సెస్ లేనిది ఎక్కడ, ఎక్స్పెన్సెస్ లేనిది ఎక్కడా లేదు. మనీ తోటే ప్రతిదీ ముడిపడి ఉంది. ప్రతి అడుగులో మనీయే. మనం ఒక రోజు మెయింటెనెన్స్ లో ఖర్చు తగ్గించుకున్న, ఒక వారం రోజులు, ఒక వన్ మంత్ ఖర్చులో ఒక 10% ఖర్చు మనం తగ్గించుకున్నా కూడా ఇలాంటి వాళ్ళకి అది ఒక రోజు భోజనం కింద మనం డొనేట్ చేయొచ్చు. ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆలోచిస్తే ఇది మనకి చాలా సంతృప్తి, ఆత్మ సంతృప్తిని కలిగిస్తుంది. ఒకరికి డొనేట్ చేయడం, వాళ్ళకి అది ఒక కడుపు నింపడం అంటేనే అది సంతృప్తితో వాళ్ళు సంతృప్తి పడతారు, మనకి సంతృప్తిని ఇస్తుంది చాలా అది. సో నాకు చాలా మంచిగా అనిపించింది అండి. ఇక్కడికి వచ్చి విజిట్ చేసి నేను లైవ్ గా చూశాక, మనం ఒక రోజు డొనేట్ చేసి వెళ్ళే వాళ్ళం, కానీ ఇక్కడ ఉండి రెగ్యులర్ గా దీన్ని చేసే వాళ్ళు మాత్రం చాలా గ్రేట్ అనిపించింది. భగవంతుడు నాకు ఇచ్చిన ఆశీర్వాదంగా, అవకాశంగా నేను భావిస్తా ఈ యొక్క అవకాశాన్ని. ఇది ప్రతి ఒక్కళ్ళు కూడా ఎవరికి తోచినంతలో వాళ్ళు సహాయం చేయండి. ఒక అన్నదానం అనే ఒక రోజనే కాదు, మీకు తోచింది ఇవ్వండి. తోచిన అమౌంట్ కానీ, లేదంటే మీరు ఒక ఫ్రూట్ కానీ, లేదంటే ఏదో ఒకటి మీకు తోచిన దాంట్లో ఒకళ్ళకి అన్నం పెట్టడం కంటే మనకు సంతృప్తి ఏముంటది? ఇంత వీళ్ళు నిస్వార్థంగా ఇలా మనం ఒక రోజు వచ్చి చేసిపోయే వాళ్ళమే ఎంతున్నా కూడా, కానీ వీళ్ళు 24 అవర్స్ ఆన్ డ్యూటీలో ఇంత సర్వీస్ చేయడం అనేది సోషల్ సర్వీస్, అది నిస్వార్థమైన పని. దానికి మినిమం సోషల్ రెస్పాన్సిబుల్ గా ఎంతో కొంత మనం దానికి సపోర్ట్ చేయాలనేది నాకు అనిపించిన విషయము. అందరూ కూడా అలాగే ఆలోచిస్తే చాలా బాగుంటదని నేను కోరుకుంటున్నాను. ఈ సందర్భంగా నాకు ఈ అవకాశం వచ్చినందుకు, పార్ట్ కావడం, వన్ ఆఫ్ the one డేలో నాకు ఒకటి నేను ఇన్వాల్వ్ కావడం అనేది నాకు చాలా హ్యాపీగా ఉంది. Thank you.